నైటీస్ అండి, సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. వాషింగ్ మిషన్లో వేసినా బాగుంటుంది. సైజ్ కూడా ఫ్రీ సైజ్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. దీని సైడ్ ప్యాకెట్స్ కూడా వచ్చాయండి. ఇలా సైడ్ ప్యాకెట్ వచ్చింది, బాగుంది ఫ్యాబ్రిక్. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా సైడ్ ప్యాకెట్ కూడా వచ్చిందండి జేబు దీనికి. దీంట్లో ఇలా కలర్స్ కాంబినేషన్స్ ఇలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఫోన్ పే చేసుకొని కూడా మీకు అవకాశం ఉంటే స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి. ఒక మూడు నైటీల ధర వచ్చేసి కేవలం 1100, all over India free shipping అండి. ఫోన్ పే చేసుకొని కూడా మీకు అవకాశం ఉంటే స్క్రీన్ షాట్ తీసి whatsappలో మెసేజ్ పెట్టండి. ఫోన్ చేయొద్దు ఫ్రెండ్స్, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. మూడు నైటీలు ఖచ్చితంగా కొనాలి. మీకు నచ్చిన ఏ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి. ఈ మూడే కొనాలని రూల్ ఏం లేదండి. మీ కంటికి నచ్చింది ఏది నచ్చితే అది కొనుక్కోండి. కేవలం మూడు నైటీలు వచ్చేసి 1100, all over India free shipping అండి. Madhiraలో ఉండి కొనుక్కున్న ఫ్రీ షిప్పింగ్ 1100లేనండి. ఇక్కడికి వచ్చి కొన్న అదే రేటు, మీ ఇంటికి పంపించిన అదే రేట్ అండి. ఫోన్పే చేసి కొనుక్కోవడానికి అవకాశం ఉంటే whatsappలో మెసేజ్ పెట్టండి. ఫోన్ చేయవద్దండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఒక్కసారి అన్ని క్లియర్గా చూడండి, స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి. కావాల్సిన వారు మన అడ్రస్, మన ఫోన్ నెంబర్ ఇక్కడ క్లియర్గా ఉందండి. షాప్ ఎక్కడైనా ఎతుకులాడమాకండి. దయచేసి ఒకటి రెండు సార్లు చెప్తున్నామండి. కొన్నా కొనపోయిన అవగాహన కోసం చూడండి. బయట కొనుక్కునే వాళ్ళు నష్టపోకుండా చూడడానికి మార్గం తప్ప వేరే ఉద్దేశం కాదు ఫ్రెండ్స్. మా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you. మూడు పీసులు కేవలం 1100 మాత్రమే.